హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడుతున్నాయి. కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక్కడ ఈరోజు మనము అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్కి సంబంధించి, అంటే విద్యా వాలంటీర్కి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ని మనమైతే తెలుసుకుందాం. ఎప్పుడు నియమించబోతున్నారు, అన్ని డిస్టిక్లో నియమించబోతున్నారా, ఏ విధంగా నియమించబోతున్నారు అనే విషయాల్ని మనము క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరైతే తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి మిత్రమా. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నిన్న జూమ్ మీటింగ్ అనేది కావడం జరిగింది. విద్యాశాఖ సెక్రటరీ తోటి, అందరు డిఓస్ అండ్ స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంలతోటి, ఎంఈఓలతోటి ఒక జూమ్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ యొక్క సమావేశంలో ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు అనే విషయాన్ని ఒకసారి మనము గమనించినట్లయితే, Govt is giving to instruction to collectors on work adjustment and appointment of educational instructors. Hence all complex HMs and immediately report to cadre strength. So ఇక్కడ క్యాడర్ స్ట్రెంత్ని సబ్మిట్ చేయమని ఈరోజు, అది కూడా particular as on today by 11 AM without fail. అంటే ఈరోజు 11 AM వరకు క్యాడర్ స్ట్రెంత్, అంటే స్కూల్లో ఎంత స్ట్రెంత్ ఉంది, సో దాని ప్రకారంగా వర్క్ అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత ఇంకా ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్, I mean విద్యా వాలంటీర్స్ కావాలి అనుకుంటే అన్ని జిల్లాలలో నియమించడానికైతే అంటే ప్రాసెస్ అయితే రెడీ కాబోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రం, ఒక విషయాన్ని నేను చెప్తున్నాను. ఈ క్యాడర్ స్ట్రెంత్ని తీసుకున్న తర్వాత ఏ విధంగా నియమిస్తారు? సో నారాయణపేట డిస్టిక్లో 1:30 చూశారు మిత్రమా. 1:30 అంటే 30 మంది పిల్లలు ఉంటే ఒక టీచర్ ఉండాలి, రైట్? ఒక విషయాన్ని నేను గమనించినట్లయితే మీరు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో 31 మంది పిల్లలు ఉన్నారనుకోండి. సో అక్కడ తప్పకుండా ఇద్దరు టీచర్స్ని ఇస్తారు. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అండ్ ప్రమోషన్లో వెళ్ళిపోయిన టీచర్స్ ఎవరైతే ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీచర్ రిలీవ్ అయితే ఒక టీచర్ అనేది స్కూల్లో ఉంటారు. సో అక్కడ 31, 31 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, అక్కడ ఒక టీచరే ఉన్నారనుకోండి. సో అక్కడ ఇంకో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని ఇవ్వబోతున్నారు. ఒకవేళ అక్కడ 30 మాత్రమే ఉంటే ఆ స్కూల్కి విద్యా వాలంటీర్లు అనేది ఇవ్వడం అనేది జరగదు. సో ఈ విధంగా క్యాడర్ స్ట్రెంత్ ఈరోజు తీసుకున్న తర్వాత ఆ యొక్క స్ట్రెంత్ని బట్టి ఫస్ట్ వర్క్ అడ్జస్ట్మెంట్ చేస్తారు. ఎక్కడన్నా టీచర్స్ ఎక్కువ ఉండి, గవర్నమెంట్ టీచర్స్ ఏదైనా స్కూల్లో ఆ యొక్క మండల్లో గవర్నమెంట్ టీచర్స్ ఎక్కువ ఉండి స్ట్రెంత్ తక్కువ ఉంటే, సో అక్కడ నుండి ఆ టీచర్స్ని వేరే స్కూల్లో అడ్జస్ట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. అలా కాని ఎడల, వర్క్ అడ్జస్ట్మెంట్ కాని ఎడల అప్పుడు ఆ యొక్క స్కూల్కి ఒక అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ని ఇస్తారు. ఓకే, క్లియర్ అయితే మీకు అర్థమవుతుంది కదా మిత్రమా? అంటే ఈ యొక్క అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ని ఏ విధంగా అపాయింట్ చేసుకుంటారు? సో ఏ విధంగా అపాయింట్ చేసుకుంటారు అంటే, మీకు ఫస్ట్ మీ యొక్క అంటే ప్రైమరీ లెవెల్కి అయితే inter, SSC, inter, D.Ed and TET వీటిలో అన్నిటువంటి మార్క్ పర్సెంటేజ్ అన్నిటిని మెరిట్ తీస్తారు. సో ఎవరైతే మెరిట్ ఎక్కువగా ఉంటుందో మండల్ లెవెల్ ఆ మెరిట్ తీస్తారు మిత్రమా. మండల్ లెవెల్లో మెరిట్ ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకి ఆ యొక్క అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ అంటే విద్యా వాలంటీర్లు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మీకు ఫస్ట్ మెరిట్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది, దాని తర్వాత సెకండ్ ప్రయారిటీ. సో మెరిట్ ప్రకారము ఆ యొక్క విద్యా వాలంటీర్ అంటే అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ని ఆ యొక్క మెరిట్ బేసిక్గా మీకు అపాయింట్ చేయడం అనేది జరుగుతుంది. సార్ టెట్ ఉంటేనే ఇస్తారంటే అదేం లేదు మిత్రమా. Inter, SSC, inter, D.Ed, TET ఇవన్నీ ఉంటే మీకు మెరిట్ ఎక్కువ అవుతుంది. సో ఇంటర్ ప్లస్ డిఎడ్ ఉంటే మెరిట్ తక్కువ అవుతుంది, రైట్? అంటే ఇంటర్ ప్లస్ డిఎడ్ ఉన్నా అప్లై చేసుకోవచ్చు, ఇంటర్ ప్లస్ డిగ్రీ ఉన్నా అప్లై చేసుకోవచ్చును. కానీ సెలెక్షన్ చేసేటప్పుడు తప్పకుండా మెరిట్ అనేది చూస్తారు. సో టెట్ ఉన్న వారికి మెరిట్ ఎక్కువ వస్తుంది కదా, పాస్ అయి ఉంటారు, ఎక్కువ మార్క్స్ ఉంటాయి, సో మెరిట్ ఎక్కువగా ఉంటుంది, రైట్? ఎవరికైతే ఎక్కువ మెరిట్ ఉంటుందో వారికి ఈ యొక్క విద్యా వాలంటీర్లని అయితే ఇవ్వబోతున్నారు. అంటే ప్రతి జిల్లాలో ఇవ్వబోతున్నారు. నేను ఫస్టే చెప్పాను, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా అప్డేట్గా ఫాస్ట్గా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయబడతాయి. నేను ఫస్టే చెప్పాను, విద్యా వాలంటీర్లకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, ఇస్తుంది అనేసి. సో నేను నిన్న వీడియో చేయలేకపోయాను, కొంత జర్నీలో ఉండే. సో ఈరోజు మనకు మళ్ళీ నిన్న మీటింగ్ అయింది. సో దానికి సంబంధించిన విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను మిత్రమా. సో వర్క్ అడ్జస్ట్మెంట్ అయితే అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని తీసుకోరు. వర్క్ అడ్జస్ట్మెంట్ కాకపోతే ఆ యొక్క మండల్లో గవర్నమెంట్ టీచర్స్ సరిపడా లేకపోతే అప్పుడు ఆ యొక్క స్కూల్లో స్ట్రెంత్ ఎక్కువగా ఉండి అప్పుడు ఆ యొక్క స్కూల్కి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్, I mean విద్యా వాలంటీర్ని ఇవ్వబోతున్నారు. ఈరోజు 11 AM వరకు ఏ స్కూల్లో ఎంత స్ట్రెంత్ ఉందనే విషయాన్ని పంపించమని అడగడం అనేది జరిగింది. సో దాదాపుగా అందరూ ఈరోజు 11 AM 12 PM వరకు అందరూ దానికి సంబంధించినటువంటి స్ట్రెంత్ పర్టిక్యులర్స్ అనేది సబ్మిట్ చేయడం అనేది జరుగుతుంది. దాని తర్వాత ఎంత అవసరం ఉందో అనేది అంత శాంక్షన్ చేసి దాని తర్వాత మండల్ మెరిట్ లెవెల్గా దాన్ని అపాయింట్ చేయడం అనేది జరుగుతుంది, గమనించండి. రెండోది ఏ విధంగా అప్లై చేయాలి, సో దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ మీ సంబంధిత జిల్లాలో సంబంధిత ఎంఈఓ గారు, డిఓ గారు, సో వాళ్ళు మీకు పేపర్ స్టేట్మెంట్ కానివ్వండి, లేకుంటే మీకు చెప్పడం కానివ్వండి, క్లియర్గా చెప్పడం జరుగుతుంది. దాని గురించి మీరు టెన్షన్ పడకండి. ఎట్లా అప్లై చేయాలి సార్ అంటే దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా మీకు చెప్తారు వాళ్ళు. సో దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది అందరికీ తెలుస్తుంది, తెలియకపోవడానికి ఏమీ లేదు మిత్రమా. సో ఇది మన యొక్క అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం ఎవరి కూడా దగ్గర ఈ యొక్క సమాచారం కూడా నిన్ననే ఇది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారము ఈరోజు 11 AM వరకు ఈ పర్టిక్యులర్స్ పంపిస్తే సో దానికి సంబంధించినటువంటి అన్ని జిల్లాల్లో విద్యా వాలంటీర్లు ఎంతమందిని, I mean academic ఇన్స్ట్రక్టర్స్ని ఎంతమందిని రిక్రూట్ చేస్తారనేది తెలుస్తుంది మనకు. రైట్, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ ఎన్ని నెలలు? So academic instructors only 3 months మాత్రమే మిత్రమా, 3 నెలలు మాత్రమే అనే దాంట్లో మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. రైట్, 3 నెలలే అంటే కొత్త టీచర్స్ వచ్చే వరకు అంటే మినిమం టైం పట్టొచ్చు అనే అంచనాతోటి మినిమం 3 నెలల పీరియడ్ కోసం వీళ్ళని తీసుకుంటున్నారు. ఖచ్చితంగా 3 నెలలే పడుతుందంటే తక్కువ అంటే తొందర కూడా అవ్వచ్చును, లేటు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. మరి తప్పకుండా 3 నెలలని కంప్లీట్ అవుతుంది అంటే కరెక్ట్ చెప్పలేము. అలా అని 3 నెలల లోపు కూడా కావచ్చు, 3 నెలలు దాటి కూడా వెళ్ళొచ్చు. కానీ ఒక విషయాన్ని మాత్రం నేను చెప్పగలుగుతున్నా, డిఎస్సికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్, అదేవిధంగా మీ యొక్క ర్యాంకింగ్ సంబంధించి జనరల్ ర్యాంకింగ్ సంబంధించినటువంటి ఆ యొక్క రిజల్ట్ని మాత్రం అనౌన్స్ చేస్తారు. సో అపాయింట్మెంట్ అనేది లేట్ అయినా మీ యొక్క ఫలితాలు అనేటివి వస్తాయి. ఫలితాలు రావడం వల్ల మనకు క్లారిటీ వస్తుంది కాబట్టి దాని తర్వాత మిగతా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, మనకు రాదు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు మిగతా సబ్జెక్ట్కి అంటే మిగతా జాబ్స్కి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ప్రాసెస్ని అయితే కంప్లీట్ చేస్తారు మిత్రమా. రెస్పాన్స్ షీట్స్ ఇవ్వడం కావచ్చు, మళ్ళీ ఫైనల్కి ఇవ్వడం కావచ్చు, మీ యొక్క ర్యాంకింగ్ ఇవ్వడం కావచ్చు, వా యొక్క ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. కానీ అపాయింట్మెంట్ అనేది లేట్ అయితే అవ్వచ్చును, లేదా తొందర కూడా అవ్వచ్చును. కానీ 90% అయితే లేట్ అవ్వడానికే అవుతుందనేది నా యొక్క అభిప్రాయం మిత్రమా. రైట్, ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఆదిలాబాద్ జిల్లాలో ఆ బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. దాన్ని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. బ్యాక్లాగ్ కాదు, విద్యా వాలంటీర్కి సంబంధించి. ఇక్కడ బ్యాక్లాగ్ లేకుండా ఉమ్మడి పరీక్ష నిర్వహించడానికి ప్రభుత్వ విభాగాలు, కార్పొరేషన్లో ఒకే కేటగిరీ పోస్టులకు అంటే ఉంటే వాటన్నిటిని ఉమ్మడి పరీక్ష నిర్వహించాలనేది వీరి యొక్క ఉద్దేశం. ఇది మనకు మొన్న కూడా పేపర్లో రావడం జరిగింది. ఇది విషయం మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సో ఇంజనీరింగ్ విభాగంలో ఒకసారి చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ డిగ్రీ కనీస అర్హత విద్యుత్ సంస్థల ఉద్యోగాలకు ట్రాన్స్కో ఇంజనీరింగ్ సర్వీస్లో AE, AEE, sub engineer తదితర పోస్టులకు టీజీపీఎస్సీ ఏడాది అక్టోబర్లో నోటిఫికేషన్లు జారీ చేయనున్నాయి. ఈ రెండింటికి జనవరిలో నియామక రాత పరీక్షలు ఉంటాయి. వీటికి కూడా ఉమ్మడి పరీక్ష నిర్వహించడంపై ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం కొన్ని ఏవైతే సేమ్ ఉంటాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ పేపర్ అనేది ఫస్ట్ పేపర్ అందరికీ సేమ్ ఉంటుంది, జనరల్ స్టడీ. సో అవి అందరికీ ఒకేసారి ఉమ్మడి పరీక్ష పెడతారు. సో దాని తర్వాత సెకండ్ పేపర్ ఏదైతే ఉందో సబ్జెక్ట్ రిలేటెడ్ ఉంటుందో సో వారికి సపరేట్ సపరేట్గా నిర్వహించడం జరుగుతుందనేది సో దీని యొక్క ఉద్దేశం. దానికోసం అనేది వీరు ప్రయత్నాలు అయితే స్టార్ట్ చేయడం అంటే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం అయితే జరిగింది. రెండో విషయం ఇక్కడ చూసుకున్నట్లయితే రెండో అప్డేట్ మనకు కనిపిస్తూ ఉంది.
1,00,000 రూపాయల సాయం కోసం రేపే లాస్ట్ డేట్ ఉంది. రాజీవ్ గాంధీ సివిల్ అభయహస్తం పథకం దరఖాస్తు గడువు ఆగస్టు 12వ తేదీ సాయంత్రం, రేపంటే ఈ రోజే మిత్రమా. సో ఈరోజు సాయంత్రం 5 గంటలతో ముగియనుంది. రాష్ట్రానికి చెందిన సివిల్స్ ప్రిలిమ్స్ ఉత్తీర్ణత సాధిస్తే ఈ స్కీమ్ కింద 1,00,000 రూపాయల సాయాన్ని సింగరేణి తరపున రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. సో గత నెల 20 తేదీన సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ప్రారంభించారు. ఈ యొక్క బిట్టు కూడా మనకు డిఎస్సిలో రావడం కూడా జరిగింది. రైట్, ఇక్కడ మనకు ఈ రోజుకే లాస్ట్ డేట్ ఉంది. ఎవరైనా అప్లై చేయని మిత్రులు ఉంటే అప్లై చేసుకోవాలనుకున్న వారు అప్లై అయితే చేసుకోండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి విద్యా వాలంటీర్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏం లేదనే విషయాలు కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో మంజూరైన పోస్టులు మొత్తం 3028. ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్లు ఆదిలాబాద్ జిల్లాలో 2474. మొత్తం ఖాళీలు చూసుకున్నట్లయితే ఇక్కడ ఇప్పుడు మనకు 489 ఖాళీలు ఉన్నాయి. డిఎస్సి కోసం ప్రకటించిన ఖాళీలు ఓన్లీ 299 మాత్రమే. సో ఇక్కడ ప్రమోషన్ ద్వారా 190 ఖాళీలు ఏర్పడడం అనేది జరిగింది. సో మొత్తం మీద మనకు ఆ 489 ఖాళీలు ఉంటే దాంట్లో 299 ఖాళీలేమో నెక్స్ట్ కొత్త డిఎస్సి వాళ్ళు జాయిన్ అవుతారు. మిగతా 190 ఖాళీలు ఇంకా మళ్ళీ ఉంటాయనేది చెప్తున్నారు. సో దీనికి సంబంధించి వర్క్ అడ్జస్ట్మెంట్ చేశారు. సో ఇంకా అవసరం ఉన్న దగ్గర అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని అయితే పెట్టబోతున్నారు మిత్రమా. ఇది మన యొక్క ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి సమాచారము ఈరోజు ఈనాడు పేపర్లో డిస్టిక్ ఎడిషన్లో రావడం అనేది జరిగింది. సో ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఏవి ఉన్నా మీకు ఎప్పటికప్పుడు అందించడానికి Zafar Education ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Zafar Education ఛానల్ని లైక్ చేయండి. మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎనీ అప్డేట్స్ ఫాస్ట్గా ఉంటుంది. ఎడ్యుకేషన్ పర్పస్ సంబంధించిన అన్ని డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించిన నోట్స్ కావచ్చు, అన్నీ మేము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను మిత్రమా. దాదాపుగా మేము కలెక్ట్ చేస్తున్నాము, లేకుంటే రాయిస్తున్నాము. సో ఏదో ఒక విధంగా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను మిత్రమా. మీరు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you, thank you so much.